ఫోర్ ఇయర్స్ బేబీకి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాం. ఇది ఇది వచ్చేసి పై పార్ట్. ఇలా ఎడ్జ్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చి twenty three inches twenty three ఇంచెస్ని ఇలా టేప్తో ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ట్వంటీ ఇంచెస్ని ఇలా టేప్తో ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుని ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. వన్ ఇంచ్ డాట్లకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చులకి ఇలా మార్క్ చేసుకుని దీని పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ నైన్ ఇంచెస్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఆర్మ్ రౌండ్ వచ్చి ఫైవ్ ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక లైన్, ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి డాట్ వేసుకోవడానికి ఒక మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. మెయిన్ క్లాత్ని ఇలా తీసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ కింద పార్ట్ వచ్చేసి దీని పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. సేమ్ లైనింగ్ కూడా పద్నాలుగు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇది వచ్చేసి ఇలా మడత పెట్టుకుని కుట్టుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ని ఇలా వేసేసుకుని లైనింగ్ని లైనింగ్ ఇలా పెట్టుకొని రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా నెక్నంతా కట్ చేసేసుకొని కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసుకుని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకుని లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుని డాట్స్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా లైనింగ్ కూడా ఇలా వేసేసుకుని అటాచ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ అంతా అటాచ్ చేసేసుకుని ఇలా కట్స్ పెట్టుకుని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకుని పై వైపులా కుట్టేసేసుకోవాలి.
బ్యాక్ సైడ్ ఇలా సమానంగా పెట్టేసుకుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ పట్టి పై వైపుకి పెట్టుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకొని పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఎడ్జ్లో ఇలా మర్చేసుకుని ఇలా మర్చుకుని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ రఫ్ చేసుకుని ఇలా కుట్టేసేసుకోవాలి. కాజల్ పట్టి వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద ఒక క్లాత్ తీసుకుని కింద నుంచి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. కింద నుంచి ఈ పట్టి అయితే కుట్టేసుకొని ఇలా రివర్స్ చేసుకుని ఇలా మర్చేసుకుని ఇలా కుట్టేసేసుకోవాలి. పాదం అంచున కుట్టేసేసుకోవాలా, ఎడ్జ్లో రఫ్ చేసేసుకుని ఈ పట్టీని ఈ పట్టీని ఇలా సమానంగా పెట్టుకొని ఇలా అయితే రఫ్ చేసేసుకోవాలి. టూ డాట్స్ వేసుకోవాలి టూ సైడ్స్. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని పై వైపు పెట్టుకొని ఇది రివర్స్లో వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా ఎడ్జ్లో రఫ్ చేసేసుకొని షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఎడ్జ్లో ఇలా మర్చేసుకుని కుట్టుకోవాలి. ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ బ్యాక్ని ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఎడ్జ్లో నుంచి స్టార్ట్ చేసుకుని కుట్టుకోవాలి హ్యాండ్ని. ఇలా హ్యాండ్ అయితే కుట్టేసుకోవాలి. టూ సైడ్స్ హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నాము. ఈ ఫ్రంట్ బ్యాక్ చూసుకుని ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఈ ఫ్రాక్ని ఇలా రివర్స్ చేసేసుకుని ఈ లైనింగ్ని ఇటువైపుకి ఇలా కుట్టేసుకోవాలి.
ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎంతైతే ఎక్కువ ఉందో చూసుకుని ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్స్ని ఇలా టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఇలా మర్చేసుకుని ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జ్లో రఫ్ చేసేసుకుని ఈ రెండు సమానంగా పెట్టేసుకొని టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా అయితే కుట్టేసుకోవాలి. ఈ ఫోర్ ఫ్యాబ్రిక్స్ని సమానంగా పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఫ్రాక్ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాము.